పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తన సినిమాల విషయంలో అనూహ్యమైన నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. గత కొంతకాలంగా ఒకేసారి మూడు నాలుగు సినిమాలను ట్రాక్ ఎక్కిస్తూ విరామం లేకుండా షూటింగ్స్ లో పాల్గొన్న ప్రభాస్ ఇప్పుడు తన స్టైల్ పూర్తిగా మార్చుకోనున్నాడు. రాబోయే ఆరు నెలల పాటు ఆయన బయట ఎక్కడా కనిపించకూడదని, మీడియా కంట పడకుండా జాగ్రత్త పడాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఈ నిర్ణయం వెనుకున్న బలమైన కారణం సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. ప్రభాస్ చేయబోయే ప్రతిష్టాత్మక చిత్రం స్పిరిట్ కోసం డార్లింగ్ ఏకంగా తన డైరీని క్లీన్ చేసి పెట్టాడు. ఈ సినిమా కోసం ప్రభాస్ బల్క్ డేట్స్ ఇచ్చాడని, ఈ క్రమంలోనే మరే ఇతర సినిమా షూటింగ్ లోనూ పాల్గొనకూడదని నిర్ణయించుకున్నాడు. సందీప్ వంగ మేకింగ్ స్టైల్ చాలా భిన్నంగా ఉంటుంది. ఆయన హీరోలు పూర్తిగా తనకే అంకితం అవ్వాలని కోరుకుంటాడు. అందుకే ప్రభాస్ కూడా ఈ సినిమా పూర్తయ్యే వరకు కేవలం స్పిరిట్ ప్రపంచంలోనే ఉండబోతున్నాడు. గతంలో ప్రభాస్ సలార్, కల్కి, రాజాసాబ్ వంటి సినిమాలను సమాంతరంగా షూట్ చేశాడు. ఒక సెట్ నుండి మరో సెట్కు వెళ్తూ బిజీగా గడిపాడు. కానీ స్పిరిట్ విషయంలో ఆ విధానానికి స్వస్తి పలికాడు. ఈ సినిమాలో ప్రభాస్ ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపిస్తున్నాడు. ఈ పాత్ర కోసం ఆయన శారీరకంగానే కాదు, మానసికంగా కూడా చాలా సిద్ధంగా ఉండాలి. ఆ ఇంటెన్సిటీని మెయింటైన్ చేయడం కోసమే ఒకసారి ఒకే సినిమా అనే నియమాన్ని పెట్టుకుంటున్నట్లు తెలుస్తోంది. రాబోయే ఆరు నెలల పాటు ప్రభాస్ లుక్ విషయంలో కూడా చాలా సీక్రసీ మెయింటైన్ చేస్తున్నారు. స్పిరిట్ లో ఆయన లుక్ ఎలా ఉండబోతోందనేది బయటకు రాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆయన పబ్లిక్ ఈవెంట్లకు, ఇతర కార్యక్రమాలకు దూరంగా ఉండనున్నాడు. సందీప్ వంగ ఈ చిత్రాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు కాబట్టి ప్రభాస్ నుండి బెస్ట్ అవుట్పుట్ రావడానికి ఈ ఆరు నెలలు ఏకాగ్రత చాలా అవసరమని ఇద్దరు భావించినట్లు తెలుస్తోంది. మొత్తానికి ప్రభాస్ అభిమానులకు ఇది ఒక రకంగా బ్యాడ్ న్యూస్ అయినా మరో రకంగా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఆరు నెలల పాటు తమ అభిమాన హీరో కనిపించకపోయినా ఆ తర్వాత రాబోయే అవుట్పుట్ మాత్రం బాక్స్ ఆఫీస్ రికార్డులను తిరగరాయడం ఖాయం. ఒకే సినిమాపై పూర్తి ఫోకస్ పెట్టి ప్రభాస్ చేయబోయే ఈ ప్రయోగం ఎటువంటి మ్యాజిక్ క్రియేట్ చేస్తుందో చూడాలి.